హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి కొంచెం స్పెషల్గా చేస్తున్నానండి బిర్యానీ. ఏంటంటే మా పాప పుట్టినరోజు అండి. మా పాపను అందరూ బ్లెస్ చేయండి. ఓకే, నేను 10 గ్రామ్స్ బటర్ కూడా వేస్తున్నాను. 2.5 కిలో చికెన్ తీసుకున్నానండి. 2.5 కిలో చికెన్కి వచ్చేసి 2 కేజీలు రైస్ వేస్తున్నాను. చికెన్ వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒక హాఫ్ దబ్బు వచ్చేసి నిమ్మకాయ పిండుతున్నాం. 2.5 కిలోకి వచ్చేసి రైస్ 2 కిలోలు తీసుకుంటానండి. చూడండి, ఇండియా గేట్ తీసుకున్నాను, చాలా బాగుంటుంది. ఓకే అండి, వాటర్ అంతా ఇంకుతుంది. చికెన్ తీసేసి పక్కన పెట్టేసుకుని మసాలాలన్నీ ఫ్రై చేసుకుందాం. బిర్యానీ ఆకు ఒక 4 తీసుకున్నాను. ఇవి స్టార్ ఫ్లవర్ వచ్చేసి 3 తీసుకున్నాను. తర్వాత కొంచెం జాపత్రి, మరాఠీ మొగ్గు వచ్చేసి ఒక 4, చెక్క వచ్చేసి ఒక 2 ఇంచు చెక్క, లవంగాలు వచ్చేసి ఒక 10 వరకు తీసుకున్నాను. సాజీరా వచ్చి ఒక హాఫ్ స్పూను. ఇవన్నీ ఫ్రై చేసుకుందాము. నెయ్యి వేసుకుందాము. ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుందాము. మీడియం ఆనియన్ వచ్చేసి నేను ఒక 5 తీసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చి ఒక 10 వరకు తీసుకున్నాను. పచ్చిమిర్చిని మంచి టేస్ట్ తెస్తుంది ఈ బిర్యానీకి, కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోండి. మనకు ఆనియన్ ఫాస్ట్గా మగ్గాలి కదా, అందుకని అప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాము సాల్ట్. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ వేద్దాం. మళ్ళీ ఫైనల్గా చెక్ చేసుకొని ఎంత పడుతుందో చూసుకొని వేసుకుందాం. ఓకే అండి, ఒక స్పూన్ వేసాను, సరిపోతుంది. పుదీనా కూడా ఇప్పుడే వేద్దాము, ఎందుకంటే ఆనియన్తో పాటు ఫ్రై అయిందంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. కొత్తిమీర కూడా అట్లే వేస్తున్నాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు వదిలేద్దామండి, ఆనియన్ మగ్గాలి కదా.
ఓకే అండి, ఆనియన్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇది టీ స్పూన్ అండి, దీంతో 3 వేసాను, ఇంకొంచెం వేసుకుందాము, సరిపోతుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ మాత్రం నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను టమాటో వచ్చి 4 తీసుకున్నానండి, మీడియం సైజు. ఓకే అండి, ఇప్పుడు మసాలాలు వేసుకున్నాము. ఫస్ట్ ధనియాల పొడి వచ్చేసి ఒకే ఒక స్పూన్ వేసాను. కారం వచ్చేసి 2 స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా అందుకని 1.5 స్పూనే వేసాను. బిర్యానీ మసాలా వచ్చి 2 స్పూన్లు వేస్తున్నాను. ఇవి రోజా పూలు ఉంటాయి కదండి చిన్నవి, అవి వేస్తున్నాను. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాం ఒకసారి. కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుంటాము. ఈ బిర్యానీకి కొత్తిమీర పుదీనా పచ్చిమిర్చి అండి మంచి టేస్ట్ తెచ్చి పెడుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాచి పొడి మర్చిపోయానండి, అందుకని మళ్ళీ వేస్తున్నాను. చూడండి, మనకు వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం పెరిగేసేసుకుందాం. చికెన్ గ్రేవీ చేశాను, ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాము. చూడండి, మనకు ఆయిల్ అంతా పైన వచ్చేసింది. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. చాలండి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాము. అమ్మో, హాట్ వాటరే వేస్తున్నాను. కొంచెం మనం జాజికాయ తురిమి వేద్దామండి పైన, స్మెల్ బాగుంటుంది. కొంచెమే వేసాను, ఎక్కువ ఏం వేయలేదు. ఇప్పుడు మనము ఉప్పు చెక్ చేసుకుందామండి, సరిపోతుందా లేదా, ఇంకొంచెం వేయాలా.
ఎందుకంటే ఫస్ట్లో నేను రైస్ కలపంది, వాటర్ అనేది తక్కువగా ఉండింది. అప్పుడు మనం కలిపినామనుకోండి రైస్ ఇరిగిపోతుంది, అందుకని నేను కలపలేదు. ఇప్పుడు కరెక్ట్గా వాటర్ వేసుకొని మిక్స్ చేశాను. ఓకే, ఇంకొంచెం నెయ్యి ఉందండి, ఆ నెయ్యి వేసేసుకుంటాము. కరెక్ట్గా సరిపోయిందండి వాటర్ కానీ. దబరు నేను చిన్నది అనుకుంటాను, పర్లేదు. ఓకే, రైస్ కూడా చూడండి మనకు పొడి పొడిలాడుతూ వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support.